ఒకప్పుడు సూపర్ హిట్లు ఇచ్చిన డైరెక్టర్ విజయ్ భాస్కర్ రీ ఎంట్రీ ఇస్తూ చేసిన సినిమా jilebi. ఈ సినిమాతో విజయ్ భాస్కర్ తన కొడుకు శ్రీకమల్ను హీరోగా పరిచయం చేయడం గమనార్హం. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాలో రాజశేఖర్ కుమార్తె శివాని రాజశేఖర్ హీరోయిన్గా నటించడం. అలా ఆసక్తికరమైన కాంబినేషన్తో తెరకెక్కిన ఈ సినిమా శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో చూద్దాం. కమల్ అనే కుర్రాడికి జి లక్ష్మీభారతి అలియా జిలేబీతో పరిచయం అవుతుంది. ఆ పరిచయం వల్ల కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. jilebi రహస్యంగా అబ్బాయిల హాస్టల్లోకి ప్రవేశించగా ఆమె పారిపోవడానికి చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో అక్కడే ఉండవలసి వస్తుంది. దీంతో ఆమె కమల్ సహాయాన్ని కోరగా బుజ్జి, బాబీ, వాషింగ్టన్ కూడా ఆమె హాస్టల్లో ఉన్నట్టు కనిపెడతారు. ఈ క్రమంలో jilebi తండ్రి ఎమ్మెల్యే రుద్రప్రతాప్ రాణా వల్ల ఎదురైన పరిస్థితులు ఏంటి, ఈ హాస్టల్ వార్డెన్ ధైర్యం ఏం చేశాడు, చివరికి ఆమె ఎలా బయటకు వచ్చింది అనేది సినిమా కథ. విజయ్ భాస్కర్ కుమారుడు శ్రీకమల్ ఈ సినిమాతో హీరోగా పరిచయం కాగా మొదటి ప్రయత్నంలోనే అందరినీ మెప్పించే ప్రయత్నం చేసి కొంతవరకు సక్సెస్ అయ్యాడు. శివాని రాజశేఖర్ తన పాత్రలో లీనమైంది. బబ్లు సాయి కుమార్, అంకిత్ కొత్త, వైవాసన్ని, మురళీ శర్మ, రాజేంద్ర ప్రసాద్ వంటి వారు తమ పాత్రలకు న్యాయం చేశారు. టెక్నికల్ టీం విషయానికి వస్తే డైరెక్టర్ విజయ్ భాస్కర్ ఎంచుకున్న పాయింట్ బాగుంది, కానీ తెరకెక్కించే క్రమంలో కొంత పట్టు తప్పింది. డైలాగ్స్ ఆకట్టుకునేలా ఉన్నాయి. మణిశర్మ గురించి చెప్పేదేముంది, ఆయన అందించిన పాటలు బీజీ బాగున్నాయి. సినిమాటోగ్రఫీ సినిమాకి ప్లస్ పాయింట్. నిర్మాణ విలువలు సినిమాకు రిచ్నెస్ను తీసుకొచ్చాయి. ఫైనల్గా jilebi అందరికీ నచ్చకపోయినా టార్గెట్ చేసుకున్న యూత్ను ఆకట్టుకునే అవకాశాలున్నాయి.